హలో హలో, మిమ్మల్ని ఏంటి వెతుకుతున్నారు?
అదే ఇక్కడ రెంట్ ఏమన్నా దొరుకుతుందేమో అని ఎతుకుతున్నాను. ఎక్కడ కనిపించట్లేదు టూలెట్ బోర్డ్‌లో.
అయ్యో అయ్యో, రెంట్కి వెతుకుతున్నారా?
ఆ!
మా ఇంట్లో చాలా రూమ్లు ఖాళీగానే ఉన్నాయి.
అవునా? ఓకే. ఓకే. నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీని ఇక్కడ.
అయ్యో, సాఫ్ట్వేరా మీరు?
అవునండి.
సాఫ్ట్గానే ఉన్నారు. మరి మా రూమ్లో ఉంటారా?
అంటే నేను ఒక్కడినే ఉంటానండి.
మీరు ఒక్కరే ఉంటారా?
ఆ!
ఒక్కరికైతే ఐదు వేలు, ఇద్దరు ఉంటానంటే పదివేలు.
ఓకే. ఆ! లేదు లేదు. నేను ఒక్కడినే ఉంటాను. ఎక్కడికెళ్ళేది లేదు. జాబ్‌కెళ్తున్నాను. నేను ఎప్పుడో మార్నింగ్ ఎళ్తాను. నైట్ వస్తుంటాను. అప్పుడప్పుడు వీక్ ఆఫ్స్ ఉంటాయి. అప్పుడు కూడా ఇంట్లోనే ఉంటాను.
మరి వంట చేసుకుంటారా?
వంట అంటే పర్లేదు చేసుకుంటా. అడ్జస్ట్‌మెంటే తెలుసు కదా మీకు.
హే, మీరు వద్దులే, నేను చేస్తాలే. మా ఆయన ఎప్పుడో బయటికి వెళ్ళి వస్తుంటారు.
ఆ! పర్లేదండి. మీకెందుకు శ్రమ, మేము చేసు నేను చేసుకుంటాను.
ఈ పర్లేదు, మీలాంటి వాళ్ళు చేయడానికి సమయం ఉంటుంది.
నేను అడ్జస్ట్ చేసు అట్లా అంటారా? ఓకే.
మీలాంటి వాళ్ళు చేయడానికి సమయం ఉంది, సమయం లేదు బట్ నేను చేస్తాను. మా ఆయన ఉండరులేండి, ఎప్పుడో వెళ్తే ఎప్పుడో బయటకు వెళ్తే వస్తారు.
అదా! ఓకే. ఓకే.
మరి ఉంటారా?
ఆ! ఉంటాం చెప్పండి. అంటే అడ్వాన్సు దాని గురించి ఏమన్నా మాట్లాడాలి.
అడ్వాన్స్ టెన్ టెన్ అడ్వాన్స్ టెన్ థౌసండ్ ఇవ్వాలి.
టెన్ థౌసండా? టెన్ థౌసండ్ అంటే అడ్వాన్సే టెన్
సాఫ్ట్వేర్ చేస్తానంటున్నా, ఎందుకు చూడడానికి బాగున్నావు మా?
ఇస్ అంటే చేస్తా. బట్ ఏందంటే రీసెంట్‌గానే జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఇప్పుడు అంత రెంట్ అంటే అంత అడ్వాన్స్ అంటే రెంట్ ఓకే.
అవునా,
కానీ అడ్వాన్స్ అంటే
సరేలే, ఫ్రీగానే నేను అడ్జస్ట్ చేసుకుంటాను, ఎందుకంటే చూడడానికి బాగున్నావు కదా. మీకు ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరండి నాకు.
లేరా? ఇంత స్మార్ట్గా ఎంత బాగున్నా గర్ల్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
గర్ల్ ఫ్రెండ్ ఎవరు? స్మార్ట్‌గా అంటే ఇంగ స్మార్ట్‌గా ఉన్న వాళ్ళందరూ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారేంది? అంటే నాకిష్టం లేదు.
ఏమో చూడ్డానికి.
ఇక అందుకనే చేసుకోలేదు. చెప్పండి మీరే మరి అది ఆహ్, అడ్వాన్స్ అంటే నేను మరీ అంత ఇవ్వలేను. ఆహ్, వన్ వన్ మంత్ ఓకేనా?
సరే, మెల్లమెల్లగైనా. ఓకే ఓకే, మెల్లమెల్లగానే ఇవ్వచ్చు. సో ఇంకేంటి, మీరు ఇంకేం చేస్తారు?
ఏం చేస్తామండి ఇంకా? ఇంకా ఆఫీసు, వీక్ వీక్ ఆఫ్స్, అప్పుడప్పుడు పబ్బులు.
ఇంకే అలవాట్లు
అంటే పబ్‌లంటే ఏదో నార్మల్‌గా అట్లా ఫ్రెండ్స్‌తోని తప్ప లేడీస్‌తోని అంటే మనకు పెద్దగా
ఇంకే అలవాట్లు ఇంకేం అలవాట్లు లేవా?
అలవాట్లేముంటాయండి?
ఎక్కడికి పోలేదా?
ఎప్పుడో ఒకసారి ఒక సిగరెట్ అంతకు మించి ఏం లేదు.
సిగరెట్ స్మోక్ చేస్తారా?
హ్మ్. మీకేమి ఇబ్బంది లేదు కదా?
బీరు అలా? లేదు లేదు.
మీకు ఇబ్బంది లేదంటే నాకు ఇబ్బంది లేదు. అంటే అంటే ఓనర్స్ అంటే హ్మ్, ఇట్లా వాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటేనే బావుంటుందండి.
ఓకే, బీర్ మందు తాగుతారా?
కొంతమందుంటారు. అసలు వాళ్ళైతే అది చేయొద్దు, అది చేయొద్దు అంటా ఉంటారు. మీరైతే ఓకే.
ఓకేనా ఓకేనా?
ఓకే చెప్పేసారు.
డ్రింక్ చేస్తారా మీరు?
ఎప్పుడో ఒకసారి అప్పుడు అట్లా ఫ్రెండ్స్ వస్తారు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి.
ఎవరికైనా రూమ్కి తెచ్చుకుంటారా? అలాంటివి అయితే మా రూమ్లో అవ్వదు.
సో
రూమ్‌కి తెచ్చుకోవడం అంటే హ్మ్, లేదు లెండి. మీకేమి ఇబ్బందుండదు. రూమ్‌కి అంటే ఏమి ఇబ్బందుండదు.
నేనుంటాగా, మీకేం పర్లేదు. అంటే అదే మీకేమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పొచ్చు అంటున్నా.
ఓహ్! అలా అంటున్నారా?
ఆహా! నేను అలాగే అనుకో.
నేను మీరు ఉంటా అంటే నేను ఇంకేదో ఊహించుకుంటున్నాను.
అయ్యో! అదే లేదు, నేనుంటా, మీకేమైనా అవసరమైతే నన్ను అడగొచ్చు అంటున్నా. నేను హెల్ప్ చేస్తాను నీకు.
ఓకే. ఓకే. మీరిట్లా మాట్లాడుతుంటే నాకేదో మంచి క్లోజ్ ఫీలింగ్ వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు మా ఇప్పుడు కలిసి ఇప్పుడు మాట్లాడుతూ ఒక మంచి క్లో క్లోజ్ ఫీలింగ్ వస్తుంది.
అవును, నాకు కూడా మిమ్మల్ని చూస్తుంటే ఏదో అదే మాట్లాడాలి అనిపిస్తుంది.
ఏదో ఓకే. మీరేంటో అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడుతున్నారు.
అహ, అదేం లేదు, మిమ్మల్ని చూస్తే మాట్లాడాలి అనిపిస్తుంది అలా.
ఓకే. ఓకే. సరే చెప్పండి మరి. ఓకే గదా! మీకైతే ఓకేనా?
ఓకే, మీరు ఎప్పుడు రేపు వస్తారా, ఈరోజు వస్తారా?
అంటే ఇప్పుడు, ఇప్పుడు గాదు. నేను విలేజ్‌కెళ్తున్నాను. ఒక టూ డేస్‌లో వస్తాను.
ఓకే,
సామాను గూడా పెద్దగా ఏం లేదు. లగేజ్ కొంచెమే ఉంది. అవి
ఏం అవసరం లేదబ్బా, నేనున్నా కదా, మీకు ఏం తెచ్చుకోవసరం లేదు. అదే మీకు
అంటే మీరున్నంత మాత్రం సరిపోదు గదండీ. నాకు ల లగేజ్ గూడా ఏం కావాలన్నా అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకైతే <chuckles>
నీకు ఏం కావాలన్నా నేను ఇస్తా. అదే ఐ మీన్ I mean నీకు ఏదైనా అవసరం ఉంటే నేను ఇస్తా అంటున్నా, ఇంకేం కాదు.
ఓకే. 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 నేనైతే ఇంకొక ఒక త్రీ, ఫోర్ డేస్‌లో వస్తానండి.
ఓకే,
వచ్చి నేను ఆహ్, ఒకసారి ఇప్పుడైతే ఒకసారి రూమ్ చెక్ చేసుకుంటాను.
రూమ్స్ ఓకే చూద్దాం.
రూమ్ చెక్ చేసుకున్న తర్వాతకి నేను దిగుతాను. దిగిన తర్వాత లగేజ్ తెచ్చుకుంటాను. ఓకేనా?
ఓకే, నో ప్రాబ్లం. చూడండి ఒకసారి, మీకు నచ్చితే అన్నీ నచ్చితే చూడండి.
అన్నీ నచ్చితే అంటే?
అదే అన్నీ నచ్చితే రూము ఓనర్స్ అందరూ నచ్చాలి కదా.
నేను మీరు ఏముందని నచ్చేసారు. ఇంక నచ్చేసారు అనుకోండి.
ఓకే,
ఎందుకంటే మీ మీలాగా ఇంత ఫ్రీడమ్‌గా మాట్లాడే room I mean room I mean ఇంటి ఓనర్స్ ఏడ దొరుకుతారు చెప్పండి. మీరు స్మోకింగ్ గూడా అంటే అసలు నేను నిజంగా చెప్తున్నా ఇప్పుడే ఫస్ట్ టైమ్ చూస్తున్నాను.
అవును కదా. మీ అవునా?
అసలు స్మోకింగ్‌కి ది దానికి డ్రింకింగ్‌కి అసలు మీరు పర్మిషన్ ఇవ్వడం అంటే అసలు నమ్మలేకపోతున్నానండి.
నేను కూడా ఇలా
అసలు అన్‌బిలీవబుల్ తెలుసా?
అవునా?
నేను ఇప్పటికి టూ, త్రీ రూమ్స్ చూసాను. కానీ వాళ్ళెవ్వరు గూడా అది, ఇది అని జెప్పి ఏమేమో జెప్పి రిస్ట్రిక్షన్స్ పెట్టేటోళ్ళు మీకు తెలుసు కదా! బ్యాచిలర్స్ అంటే అది
సరే, నాకు కూడా నేను చూడగానే బాగా నచ్చారు. సో అదే మ్, బాగున్నారు, డీసెంట్గా ఉన్నారు.
అదేంటి నాకు రూమ్ నచ్చాలి గాని నేను మీకు నచ్చడం ఏంటి?
ఆ, స్- అదే మీరు చూడడానికి బాగున్నారు, సాఫ్ట్వేర్ అంటున్నారు.
ఓహ్! అలా అంటున్నారా?
ఆ, మీకు రూమ్ ఇచ్చినా పర్వాలేదు, ప్రాబ్లం ఏం లేదు అని అనుకుంటున్నా.
ఓకే. ఓకే. మీకు ప్రాబ్లమ్ లేకపోతే నాకేం ప్రాబ్లమ్ అండి. నేను గూడా ఉంటాను. నాకేం ప్రాబ్లమ్ లేదు గానీ మరి ఇంకేంటి మరి సంగతులు? అంటే మీ మీ గురించి ఏమన్నా జెప్పండి.
చెప్పండి.
మొత్తం నా గురించే అడుగుతున్నారు.
మా గురించి ఏం లేదు. నేను నాకు పెళ్ళయ్యి డిస్ అదే ఆరు సంవత్సరాలు అవుతుంది. సో నాకు ఇంకా పిల్లలు లేరు.
ఆరు సంవత్సరాల నుంచి పిల్లలు లేరా?
ఆ,
ఎక్కడో తేడా కొడుతుంది. ఎ ఎందుకండి అట్లా?
ఆ, అలా అని ఎందుకు అనుకుంటున్నా?
అంటే, అంటే కొంతమంది అంటే కొంతమందుంటారు గదా! ఇట్లా ఏమన్నా ఉందా? అంటే పిల్లలు పుడితే అందమంతా తరిగిపోయి అట్లాంటివి.
అచ్చిచి అదే లేదు, మా ఆయన బయటకు వెళ్తుంటారు, వారానికి ఇలా వస్తుంటారు. సో ఇంకా మాకు
అయితే పిల్లలుండరా? వారానికొచ్చిన పిల్లలు నాకేదో డౌట్ కొడుతుందండి.
నీకు డౌట్ ఉంటే తీర్చుకోవచ్చు.
వారానికొచ్చిన ప తీర్చుకోవచ్చా?
అదే సో అదే మనం మాట్లాడుకుందాంలే, దాని గురించి ఇప్పుడు ఎందుకు.
ఓకే. ఓకే. సరే ఓకే. ఇది మీ పర్సనల్ మ్యాటర్. కాకపోతే ఏందంటే నాకు కొంచెం డౌటొచ్చింది అంతే.
ఉమ్.
సరే, మీరు ఇంకా ఇంకా మరి అడ్వాన్స్ ఇచ్చేసి రేపు నుంచి వచ్చేస్తే ఇచ్చేసి మరి చూద్దాం, మాట్లాడబ్బా చూద్దాం.
ఓకే. ఇచ్చేస్తానండి. ఫస్ట్ అయితే ఇల్లు చూసుకోవాలి. నాకు నచ్చాలి గదా!
రూమ్ది ఏముంది, బాగానే ఉంటుంది. కొంచెం మిమ్మల్ని చూడాలి కదా, మళ్ళీ వెళ్ళిపోతే రారు కదా. అదే విలేజ్ వెళ్తున్నా, విలేజ్ సారీ విలేజ్ వెళ్తున్నాను అంటున్నారు కదా, మిమ్మల్ని చూస్తే మాట్లాడాలనిపిస్తుంది.
అదేంటి అలా అంటున్నారు? నాకు ఏమనిపి అంటే నాకేమనిపిస్తుంది తెలుసా? మీరు మాట్లాడుతుంటే ఎక్కడో నాకు గుర్తుందండి. మీ మీకేమన్నా నా మీద ఏమన్నా ఇష్టమా?
అయ్యో అలా ఏం లేదు, చూడ్డానికి బాగున్నా.
అంటే నార్మల్‌గా క్యాజువల్‌గా లైక్ చేస్తారు గదా! అట్లా నాకు గూడా అట్లా అనిపిస్తుంది.
లేదు చూడ్డానికి బాగున్నా, స్మార్ట్గా ఉన్నా, చాలా మాట్లాడాలనిపిస్తుంది అంతే.
మీరట్లా పొగుడుతుంటే నాకైతే ఇదే ఇంట్లో ఉండాలనిపిస్తుందండి.
ఇదే ఇంట్లో ఉండండి, నేను కూడా అదే చెప్తున్నానుగా, ఈ ఇంట్లో ఉండండి. మీరు నాకు బాగా నచ్చారు, సో అదే రూమ్లో ఉండడానికి నేను మీకు నచ్చాను, సో ఉండొచ్చు.
తప్ప
సరే మరి ఏంటి నువ్వు ఒక్కడవే ఇల్లు ఉడ్చుకోవడం, గిన్నెలు తోముకోవడం అన్నీ నువ్వే చేసుకుంటావా?
అన్నీ నేనే చేసుకుంటా. అంటే కొంచెం ఇబ్బందయితది.
నేను నేను వచ్చి హెల్ప్ చేస్తాను, నన్ను మంచిగా చూసుకుంటావా?
కానీ పర్లేదు. నిన్ను చూసుకోవడం ఏంటి?
అదే నేను వచ్చి హెల్ప్ చేస్తా, నువ్వేమైనా మంచిగా చూసుకుంటావా అని.
చూసుకుంటాను. ఓకే. ఆ!
మీరు అసలు ఏమి తెలీదా మీకు? అమ్మాయికి ఎలా ఉన్నారు, ఏం చేస్తారా?
ఏమి తెలీదంటే ఏముంటదండి బ్యాచిలర్స్ గురించి మీకు తెలిసిందే గదా! ఇక. హ్మ్. కొంచెం అన్నీ వచ్చు.
మీకేమొచ్చా? అన్నీ వచ్చా?
ఎందుకు రావు?
అవి కూడా వచ్చా?
అయ్యంటే?
అదే బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం అలాంటివి అని.
వచ్చండి. కాకపోతే అంటే అవి చెక్ చేస్తారు కదా! మంచిగున్నాయా లేవా? అది కొంచెం ఇబ్బందయితది నాకు అట్లా.
నేను ఉంటాను, నేను చూసుకుంటా, నువ్వు నన్ను మంచిగా చూసుకుంటే చాలు. ఏంటి ఆలోచిస్తున్నా ఉండా, పద రూపం పోయి చూద్దామా? ఏ ఎక్కుతాను ఎక్కుతాను, అదే రూమ్లోకి.
లోపలికా? రూమ్‌లోకా? అప్పుడేనా రూమ్‌లోకి?
మరి చూడవా ఏమి?
చూస్తాను. ఉంటాను గదా! ఇక్కడే మెల్లమెల్లగా అన్నీ చూస్తూ, చూస్తూ, చూస్తూ అన్నీ చూస్తా.
అన్నీ చూస్తావా, అదే చూస్తావా?
అంటే అదే అంటే అన్నీ చూస్తూ, చూస్తూ బానే హ్మ్.
నన్ను కూడా చూస్తావా అని, నన్ను కూడా చూస్తావా?
చూడమంటే చూస్తాను. రో రోజు బయటకొస్తాను. మిమ్మల్ని చూస్తుంటాను గదా! బయటకొచ్చినప్పుడు ఎట్లనో మీరు ఎదురుగానే కనిపిస్తారు గదా!
బయట చూసేది ఒకటి, లోపల చూసేది ఇంకోటిగా.
లోపల చూసేదా? ఇప్పుడు ఇప్పుడు అంత రెంట్ అన్ అంటే అంత అడ్వాన్స్ అంటే రెంట్ ఓకే.
అవునా?
కానీ అడ్వాన్స్ అంటే
సరేలే, ఫ్రీగానే నేను అడ్జస్ట్ చేసుకుంటాను, ఎందుకంటే చూడడానికి బాగున్నావు కదా. మీకు ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారా?
గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరండి నాకు.
లేరా? ఇంత స్మార్ట్గా ఇంత బాగున్నా గర్ల్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
గర్ల్ ఫ్రెండ్ ఎవరు? స్మార్ట్‌గా అంటే ఇంగ స్మార్ట్‌గా ఉన్న వాళ్ళందరూ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారేంది? అంటే నాకిష్టం లేదు.
ఏమో చూడ్డానికి.
ఇగా అందుకనే చేసుకోలేదు.
సరే మరి ఇంకా.